ప్రార్థనా చికిత్స గురించి ఇప్పుడు మనము ఎలా ప్రార్థన చేయాలో తెలుసుకుందాం. ప్రార్థనా చికిత్స చేసే సమయంలో వ్యాధి లక్షణాలు, వ్యక్తిత్వ విశేషాలు పూర్తిగా మర్చిపోవాలి. ఆ వ్యక్తిని జీవశక్తి, సమగ్రత, సౌందర్యము, పరిపూర్ణత వెలువరించే ఒక ఆధ్యాత్మిక చైతన్యంగా భావించాలి. మనం ఈ విధంగా వక్కానించవలెను. ఈ ప్రార్థన చికిత్స నా కొరకు. నేను శాంతంగా, నిబ్బరంగా, ప్రసన్నంగా, నిర్మలంగా, నిశ్చలంగా ఉన్నాను. నా ఆత్మ, మనస్సు పరమాత్మ ఆత్మ మనసులతో ఏకమై ఉన్నాయి. నా దేహాన్ని సృష్టించిన ఆ పరమాత్మ వైద్య శక్తి ప్రస్తుతము నాలోని ప్రతి కణము, నరము, కణజాలము, కండరము, ఎముక పరమాత్మ నిర్ణయించిన పరిపూర్ణ రూపంలోకి పరివర్తన చెందుతూ ఉన్నది. వక్రించిన ఆలోచనలన్నీ నిశ్శబ్దంగా, ప్రశాంతంగా తొలగించి అదృశ్యము చేయబడినాయి. జీవశక్తి, సమగ్రత, ఆత్మ సౌందర్యము నా అణువణువున ప్రతిష్ఠించబడినవి. నాలోకి నదిలా ప్రవహించి ఆరోగ్యాన్ని, మనశ్శాంతిని, ఆనందాన్ని ప్రసాదించబోయే చికిత్సా శక్తిని మనసారా ఆహ్వానించటానికి నేను సంసిద్ధుడినై ఉన్నాను. నాలో ప్రవహించే ప్రశాంత ప్రేమ సాగరం అన్ని వక్రతలను, వికారపు ఆలోచనలను పూర్తిగా కడిగివేసింది. తదాస్తు, తదాస్తు, తదాస్తు. పైన చెప్పిన ప్రార్థనని ప్రతిరోజు చాలాసార్లు వల్లించాలి. వక్కానించడం అంటే అది అంతే అని ప్రకటించడం, ఇది సత్యం అనే భావన మనసులో స్థిరపరచుకోగలిగితే బాహ్య పరిస్థితులు ఎంత వ్యతిరేకంగా కనిపించినా మీ ప్రార్థన సఫలమవుతుంది. మీ ఆలోచన దేనినైనా దృఢపరచగలదు. మీరు దేనినైనా నిరాకరించుతున్నప్పుడు మీరు నిరాకరించుతున్న వస్తువు అస్తిత్వాన్ని దృఢపరుస్తున్నారు. ఏ విషయమైనా మీరు ఏమి చెబుతున్నారో, ఎందుకు చెబుతున్నారో స్పష్టంగా తెలిసి దృఢపరిచినప్పుడు మనస్సు మీరు చెప్పిన సత్యాన్ని అంగీకరించే చైతన్య స్థితికి మలచబడుతుంది. మీ ఉపచేతన మీరు నమ్మిన సత్యానికి తృప్తికరంగా స్పందించే వరకు మీ మనోవాంఛితాన్ని పునశ్చరణ చేస్తూనే ఉండాలి.